ఫ్యాన్స్కి విందు భోజనం, మిగతా వాళ్ళకి హాస్టల్ ఫుడ్. ఇది ఓవరాల్గా hariharaveeramallu review. ఊరించి ఊరించి ఐదేండ్లకి ఈ సినిమాని రిలీజ్ చేసిర్రు, మస్తు హైప్ క్రియేట్ చేసిర్రు. నిజంగా ఇది ఒక మంచి ఫిక్షన్ కథ. ఒక కథ రాసిన వ్యక్తి డైరెక్టరు ఆ కథని తన మనోఫలకం మీద ఊహించుకుంటాడు. ఆ ఊహలకి దృశ్యరూపం ఇస్తే అదే సినిమా అవుతుంది. దాని మీద అతనికి ఉన్నంత సాధికారత ఇంకొక వ్యక్తికి ఉండదు. ఆ కథని ఆ వ్యక్తి మలిస్తేనే అద్భుతంగా వస్తుంది, ఇంకొకరి చేతుల్లోకి వెళ్తే పెంట అయిద్ది. ఈ హరిహర వీరమల్లు విషయంలో కూడా లాస్ట్కి వచ్చేసరికి అట్లనే పెంట అయ్యింది. ఇది కూడా మంచి ఫిక్షన్ కథ, కానీ చివరిలో డైరెక్టర్ మారడం, అంతేకాదు హీరో అతి జోక్యం, తన అవసరానికి అనుగుణంగా కథని చిన్న చిన్న మార్పులు చేయడం, దీనివల్ల లాస్ట్కి అంత చూడాలనిపించేలా లేదు. ఫస్ట్లో ఉన్నంత గట్టిదనం సినిమాలో లాస్ట్కి వచ్చేసరికి చతికిల పడిపోయింది. నదిలో వ్యక్తికి ఒక చిన్న బాబు దొరుకుతాడు. అతను అద్భుత శక్తులతో హరిహర వీరమల్లులాగా మారతాడు. తర్వాత వజ్రాల దొంగగా అవుతాడు. ఈ వజ్రాల దొంగ మచిలీపట్నంలో అతని దొంగతనాలు మొదలుపెట్టి హైదరాబాద్ వరకు వస్తాడు. అక్కడ తానిషా ప్రభు అతన్ని గుర్తించి ఔరంగజేబు ఎత్తుకెళ్ళిన కోహినూరు వజ్రాన్ని తీసుకురాపో అని చెప్పి పంపిస్తాడు. ఆ వజ్రాన్ని ఎట్లా సాధించింది అనేది మిగతా కథ. ఈ కథ తెలంగాణ ప్రజావీరుడు పండగ సాయన్న కథలా ఉంది అని చెప్పి తెలంగాణలో కొన్ని బీసీ సంఘాలు అంటున్నాయి. అంతేకాదు విజయనగర సామ్రాజ్యాన్ని విద్యారణ్య స్వామి ప్రోద్బలంతో స్థాపించిన హరిహరరాయలు అనే వ్యక్తికి చెందింది అని కూడా ఇంకొద్ది మంది అంటున్నారు. సరే, ఇది ముచ్చట్లు ఎట్లున్నా దీని మీద వివాదాలు అవసరం లేదు, ఎందుకంటే ఇది ఒక ఫిక్షన్ అని ఆ సినిమా టీమే చెప్పింది. ఫిక్షన్ అంటే ఆ కథ రాసే వ్యక్తి తన ఊహలకు అనుగుణంగా కథను రాసుకుంటాడు. వంద స్టోరీలు కలిపి మిక్సీలేసి దాన్ని తీసి ఇదే నా ఊహ అంటాడు. అదే వాళ్ళు చరిత్ర అని చెప్పట్లేదు, అదొక ఫిక్షన్ అని చెప్తున్నారు. సో దాని మీద ఎలాంటి వివాదాలు అవసరం లేదు. చరిత్ర, ఆధారాలు వీటితో దానికి సంబంధం లేదు. కానీ ఆ ఊహ ఎవరిదో ఆ వ్యక్తే సినిమా పూర్తిగా తీసి ఉంటే ఇంకా బాగుండేది. వాస్తవంగా ఈ కథ డైరెక్టర్ క్రిష్ది, కానీ పవన్ కళ్యాణ్ సరిగ్గా డేట్లు ఇవ్వకపోవడం, ఎలక్షన్స్, ఈ బిజీ, వీటి తర్వాత లాస్ట్కి వచ్చేసరికి హపో నా వల్ల కాదు అని చెప్పి క్రిష్ ఆ డైరెక్షన్ వదిలేసి వెళ్ళిపోయిండు. ఎందుకంటే అతనికి వేరే ప్రాజెక్టులు పెండింగ్లో పడిపోతున్నాయి. ఆ తర్వాత తమిళ నిర్మాత ఏఎం రత్నం కొడుకు జ్యోతికృష్ణన్ తీసుకొచ్చి దీనికి డైరెక్టర్ని చేసిర్రు. లాస్ట్లో ఆయన ఈ సినిమాని డైరెక్ట్ చేసిండు. వాస్తవంగా ఈ కథ క్రిష్ది కాబట్టి అతను డైరెక్ట్ చేసిన పార్ట్ అంతా అద్భుతంగా ఉంది. కానీ లాస్ట్కి వచ్చేసరికి కథ మొత్తం చతికిల పడిపోయింది, సరైన ఎండింగ్ లేదు. మన ఊహకి ఎవరో రూపం ఇస్తే ఎట్లుంటుందో ఇందులో సెకండ్ హాఫ్ కూడా అట్లనే ఉంది. ఎందుకంటే మన ఊహని వేరే వాళ్ళు ఊహించలేరు, అది మన సొంతం. లాస్ట్కి వచ్చేసరికి డైరెక్షన్ మార్పు అనేది కొట్టొచ్చినట్టుగా అనిపిస్తుంది. అంతేకాదు కొన్ని గ్రాఫిక్స్ పాత విఠలాచార్య సినిమాలో లాగా ఉన్నాయి. ఇప్పుడు అద్భుతమైన గ్రాఫిక్స్ వస్తున్నా ఇదేందో ఈ గ్రాఫిక్స్ విషయంలో మాత్రం కొంచెం తడబడ్డారు. ఫైనల్గా ఇది మంచి కథే, కానీ క్రిష్ పూర్తి చేసి ఉంటే ఇంకా బాగుండేది. ఈ హీరో కూడా తన రాజకీయ అవసరాల్ని ఈ సినిమాలో చొప్పించకుండా ఉంటే ఇంకా అద్భుతంగా ఉండేది. అందుకే అన్న ఫస్ట్లోనే ఇది ఓన్లీ ఫ్యాన్స్కి మాత్రమే పనిచేస్తుంది, మిగతా వాళ్ళు ఫైనల్కి వచ్చేసరికి పెద్దగా నచ్చకపోవచ్చు.